సపోర్ట్ కలిగి లేక మన జీవితాలలో ఒకరినొకరు ప్రోత్సాహకరంగా ఉండడానికి ఇలాంటి సహవాసంలో మనము చేరడం అనేది దేవుడు మనందరికీ అనుగ్రహించినందుకు దేవునికి వందనాలు తెలియపరచుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ఈ పాస్టర్స్ ఫెలోషిప్ నడిపించే పెద్దలకును నేను ధన్యవాదాలు. అలాగే చేరువచ్చిన వారు, వేదిక మీద ఉన్నవారు, దైవ సేవకులందరికీ కూడా నేను పేరు పేరున ప్రత్యేకమైన వందనాలు తెలియపరచుకుంటున్నాను. ప్రియ దేవుని సేవకులైన ప్రియమైన వారులారా, మనమందరము కూడా దేవుని పరిచర్యలో పాలిభాగస్థులమై ఉన్నాం కనుక మనం దేవుని పరిచర్యలో పాలిభాగస్థులమైతే ఆయన పరిచర్యను చేయడం కూడా మనమందరము పరిచర్య విషయంలో చాలా పూర్ణమైన పట్టుదల కలిగిన వారంగా ఉండాలి అనేది మనం నేర్చుకోవాలి. దేవుని పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఆ పరిచర్య దానికి ఒక ప్రాముఖ్యమైన పరిశుద్ధమైన స్థితిని మనం అనుగ్రహిస్తే, మనం దానిని జాగ్రత్తగా తీసుకున్న వారమైతే ఆ పరిచర్య దేవుని చేత ఫలింప చేయబడుతూ ఉంటుంది. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 7వ అధ్యాయం 17, 18 వచనాలు చదువుకొని వాక్యాన్ని ధ్యానించడానికి మనం సిద్ధపడదాం. యోహాను సువార్త 7వ అధ్యాయం 17, 18 వచనాలు చదువుకుందాం. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నాయంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును. తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదకును కాని తన్ను పంపిన వాని మహిమను వెదకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, దయగలిగిన తండ్రి, సృష్టికర్తవైన దేవ, అయా, ఈ భూమిపైన మీ పరిచర్య చేయుటకు మీరు పిలుచుకున్న దేవుని సేవకులుగా మేమున్నాం. మమ్ములను జ్ఞాపకము చేసుకొనండి. మేమందరము మీ పొలములో పనిచేస్తున్నాం. దేవా, మీ పొలము సిద్ధపరచడానికి మమ్ములను మీ పిలుపు ప్రకారం మేము సిద్ధపరచుకొనుటకు మాలో ఉన్న సోమరితనాన్ని తీసివేసి మీరిచ్చిన జ్ఞానాన్ని పొందుకొని ప్రతి పని అనగా దైవిక పనిలో వేగిరపడుతూ కొనసాగే జ్ఞానం ప్రసాదించుమని క్రీస్తు ప్రభువారి ఘననామములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. పరిశుద్ధమైన దేవుని కొందనాలు అందరికీ యేసుక్రీస్తు ప్రభు నామంలో శుభాలు. ప్రియమైన దేవుని సేవకులారా, మనమందరము కూడా దేవునిలో పరిచర్య కొనసాగిస్తూ ఉన్నాం. ఇక్కడున్న చాలామంది కూడా దేవుని పరిచర్యలో వాళ్ళ వ్యక్తిగత జీవితంలో ఎంతో ప్రయాసపడుతూ దేవుని వాక్య పరిచర్యను అందించి, అలాగే దేవుని వాక్యాన్ని అనేక ప్రాంతాలలో వెదజల్లినప్పుడు ఆ విత్తనాలు మొలుస్తున్నాయి. ఆ మొలుస్తున్న పంట దేవునికి కావాలి అని జ్ఞాపకం చేస్తున్నాను. అందుకొరకే దైవ సేవకులుగా మనమందరము దేవుని వాక్యం అనే విత్తనాలను వెదజల్లుతూ ఉండగా, మనకంటే ముందు తరములో వాక్యం అనే విత్తనాన్ని చల్లిన అనేక మంది సేవకుల యొక్క ఫలం మన సంఘములలో కూడా మనం అనుభవిస్తున్నాం. ఆ ఫలింపులో నీవు కూడా విత్తనం వేస్తున్నావు కనుక ఆ విత్తనము దేవుని కొరకు సిద్ధపరచబడడానికి ఆ వాక్యం అనే విత్తనం ఫలించాలి. దాని కొరకు ప్రయాసపడడానికి ప్రయత్నం చేయి. ఒక్కొక్క సమయం దేవుని కొరకు మనము పని చేయాలి అని చాలా సిద్ధపాటు కలిగి మనం ముందుకు వెళ్తూ ఉంటే సాతానుడు మనలను ఆత్మల రక్షణ కొరకు కాకుండా భౌతికపరమైన అవసరాలలో నిలువబెడుతూ ఉంటాడు. జాగ్రత్త. ఎందుకంటే మనలను నీ గురి నుండి నిన్ను తప్పించగలిగితే చాలు, ఆత్మలు రక్షించబడకుండా ఉంటాయనేది సాతానుడికి తెలుసు.
నీకివ్వబడిన గురి నుండి నువ్వు పక్కకు తొలగి వెళితే చాలు, దేవుడు కోరుకున్న ఆత్మలు నీ దగ్గర నుంచి తప్పించబడుతూనే ఉంటాయి. కానీ పరిచర్య చేస్తున్నాం అనిపిస్తూనే ఉంటుంది, కానీ ఆత్మల రక్షణ లేకుండానే పరిచర్య చేస్తుంటారు కొంతమంది. దేవుని పరిచర్యలో ఉన్నాను అని చెప్పుకుంటూనే ఉంటాం, కానీ గడిచిన సంవత్సరం దేవుని దగ్గరకు నడిపించబడిన ఆత్మల్ని ద్వారా ఈ రెండవ సంవత్సరంలో, ఈ 2025లో ఉన్నాము కనుక గడిచిన సంవత్సరంలో మొదటి సంవత్సరం అయితే ఇది రెండవ సంవత్సరంలో ఎన్ని ఆత్మలను దేవుని దగ్గరకు నడిపించగలిగావో, మరి నీ హృదయంలో నుండి దేవునికి నువ్వు దేవుని లెక్క చెప్పడానికి సిద్ధపడిన వ్యక్తివైతే దానిని జ్ఞాపకము చేసుకోమని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకొరకే నిరంతరము దేవుని కొరకు ఆత్మలను సంపాదించే వాళ్ళ మాత్రమే మనము భౌతికపరమైన విషయాలు అవి దేవునికి మన జీవితాన్ని అప్పగిస్తే భౌతికపరమైన ప్రతి దానిని దేవుడు నీ దగ్గరకు నడిపిస్తాడు. నువ్వు ఏది కోరుకున్నా అది నీ వెంట వస్తుంది, నువ్వు దాని వెంట వెళ్ళాల్సిన అవసరం లే. నీ కుటుంబము, నీ కుటుంబంలో ఉన్న అవసరాలు నీ వెంట వస్తాయి. నువ్వు ఆహారం అనేది కోరుకుంటావా, అది నీ వెంట పరిగెడుతుంది. అలాగే నీ బిడ్డలు ఫీజు అని అనుకుంటావా, అది నీ వెంట పరిగెట్టేటట్టు చేయండి. నువ్వు దేవుని పని చేయడం ప్రారంభిస్తే దేవుడు ఖచ్చితంగా నీ కుటుంబ బాధ్యతలో ప్రతి పనిని చేయడానికి ఆయన సమర్థుడైన దేవుడు. అలాంటి దేవుని నువ్వు కలిగి ఉన్నావు కనుక చూద్దాం, ఆయన పరిచర్యకు నిన్ను పిలిచాడు. 7వ అధ్యాయము యోహాను సువార్తలో మనం ముందుగా మరి 17, 18 వచనాలు మనం చదివాం. ఇందులో ఉన్న అంశాన్ని ధ్యానించడానికి మనం సిద్ధపడితే, the ministry should build upon scripture, అంటే సేవ అనేది లేఖన ఆధారముగా కట్టడం నేర్చుకుందాం. నువ్వు చేసే పరిచర్య అది లేఖనాలను ఆధారం చేసుకునే పరిచర్య అవ్వాలి.
నువ్వు చేస్తున్న లేక నువ్వు కడుతున్న సంఘం అది దేవుని లేఖనములను ఆధారం చేసుకున్న సంఘముగా కట్టబడాలి. నీ చేతిలో దేవుడు లేఖనాన్ని పెట్టాడు. అది నువ్వు మాట్లాడే స్వభాషలో వ్రాయబడింది. నువ్వు ఏ భాష అయితే మాట్లాడుతున్నావో ఆ భాషలోనే వ్రాయబడిన లేఖనాలు నీ చేతిలో ఉన్నాయి. అందుకే నువ్వు పరిచర్య చేస్తున్నావు అంటే ఎవడినో చూసి కాపీ కొట్టద్దు. వాళ్ళు చేశారు మనం కూడా చేద్దామనే కాపీ పరిచర్య వద్దు. నువ్వేం చేయాలి అంటే దేవుని వాక్యాన్ని నీతో నువ్వు చదువుతున్నప్పుడు, వాక్యం నీతో మాట్లాడుతుంటే ఆ వాక్యాన్ని అనుసరించి దేవుని పరిచర్య చేయడం ప్రారంభించు. అంతేకాని ఎవడో మనుషుల్ని చూసి వాళ్ళు దాన్ని ప్రారంభించారు, వాళ్ళు దాన్ని చేస్తున్నారు, అలాంటివే నీ సంఘములో కూడా చేయటానికి నువ్వు సిద్ధపడద్దు.